హాయ్ అండి, welcome to A vlogs and kitchens. Today special non veg ప్రియుల కోసం అండి మేక మెదడు కర్రీ అయితే చెప్తున్నాను. ఈ కర్రీ నెలకు రెండు సార్లు తినడం వల్ల దీంట్లో ఐరన్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఒమేగా త్రీ ఫ్యాక్సాసిస్ ఎక్కువగా ఉంటాయి. దానివలన గుండె జబ్బులు తగ్గేలా చేస్తుంది, రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది, అలాగే జ్ఞాపక శక్తిని పెంచేలా చేస్తుంది. దీనిని ఎక్కువగా ఎదిగే పిల్లలకి, అలాగే ఏమైనా సర్జరీలు అంటే దెబ్బలు గాయాలు తగిలిన వారికి పెట్టడం వల్ల త్వరగా అయితే కోలుకుంటారండి. చాలా చాలా టేస్టీ కర్రీ. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను మేక కొట్టించినప్పుడు తలకాయి ఈ నెదడిని అయితే ఒకటి తీసుకున్నానండి. ఇలా అయితే ఉంటుంది. దీన్ని ఒక నాలుగు భాగాల కింద అయితే చేసి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలండి. చాలా సెన్సిటివ్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ అనేది ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నవి, అలాగే రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నవి వేసి కొద్దిగా మగ్గనివ్వాలండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఇందులో మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నానండి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒకటే కాబట్టి నేను కొద్దిగా వేసాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. ఒక్కసారి మొత్తం కలుపుకొని ఉల్లిపాయ, దాల్చిన చెక్క, ఒక టమాటా వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. కొద్ది గసగసాలు వేసి అది స్కిప్ అయ్యింది. ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసి కొంచెం ఈ పచ్చివాసన పోయే వరకు కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. మనం తలకాయ కూరకి, మటన్ కర్రీలకి వేసుకునే గ్రేవీ అయినండి, వేరుగా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం. ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలుపుకొని పచ్చివాసన పోయి కొంచెం వేగిన తర్వాత నేను బ్రెయిన్ అనేది నాలుగు ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఒక్కొక్కళ్ళు అలా డైరెక్ట్గా కూడా వండేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా అయితే వండుతారండి. ఇది చాలా మెత్తగా ఉండడం వల్ల కటింగ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేకపోతే మెత్త మెత్తగా నుజ్జు అయిపోతుంది. ఇలాగా వేసుకొని ఒక్క నిమిషం మగ్గిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటువేనండి.
రెండు నిమిషాల్లో అయిపోతుంది కర్రీ అయితే. ఎక్కువసేపు కూడా ఉడకాల్సిన మగ్గాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ గ్రేవీ పచ్చివాసన ఉంటుందనే కొద్దిగా ఇది మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అనేది లైట్గా వేసానండి. ఒక్క రెండు నిమిషాలు మూత అయితే పెట్టుకొని మగ్గనించుకుందామండి. స్పెషల్గా ఇందులో మసాలాలు ఏమీ కూడా వేయాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయి. చక్కగా మగ్గిపోయింది చూసారా. పైన కొత్తిమీర వేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పెద్దవాళ్ళకి కూడా నవలలేని వాళ్ళకి ఇలాంటి కర్రీ పెట్టడం వల్ల కూడా వాళ్ళకి ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.